హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యములాడ రాజన్న బంగారం తొంభై ఏడు కిలోలు. రాష్ట్రంలో ఎక్కువ గోల్డ్ సమకూరిన ఆలయాల్లో టాప్. తర్వాతి స్థానాల్లో భద్రాచలం, యాదగిరిగుట్ట. అన్ని ఆలయాల్లో ఒక వెయ్యి నలభై ఎనిమిది కిలోల బంగారం, ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు వందల ఎనభై మూడు కిలోల సిల్వర్. ఆలయాల బంగారం లెక్క వెల్లడించిన దేవాదాయ శాఖ ఆఫీసర్లు. ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఇంటి పంట. హైదరాబాద్లో టెర్రస్ గార్డెనింగ్పై సర్కారు దృష్టి. సాగుకు కావలసినవన్నీ సమకూర్చేందుకు సన్నాహాలు. వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ఉద్యాన శాఖ. మిద్దె తోటల సాగుకు హైదరాబాద్ వాతావరణం అనుకూలమని వెల్లడి. టెర్రస్ గార్డెనింగ్పై సర్కారు ఫోకస్ పెట్టింది. హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లాంటి పెద్ద నగరాల్లో మిద్దె తోటల సాగును ప్రోత్సహించాలని నిర్ణయించింది. ప్రధానంగా హైదరాబాద్లోని బిల్డింగ్లపైన పెద్ద ఎత్తున పంట సాగు చేయొచ్చని ఉద్యానవన శాఖ భావిస్తుంది. నగరంలో దాదాపు ఇరవై ఐదు వేల మిద్దె పంటలు సాగు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రజలు తమ ఇంటి డాబాలపై, ఇంటి ఆవరణలోని ఖాళీ జాగాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు పండించుకునేందుకు అవసరమైన విత్తనాలు, మిషనరీ, ఇతర సామాగ్రి అందజేయడంతో పాటు సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. మిద్దె తోటల సాగుకు కావలసిన వస్తువులన్నీ వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఒక యూనిట్కు అయ్యే ఖర్చులో యాభై శాతం సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రతిపాదనలకు సిద్ధం చేస్తుంది. నేడు చెర్లపల్లి టెర్మినల్ ఓపెనింగ్. ఆధునిక సౌకర్యాలతో నిర్మించిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ని ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం వర్చువల్గా ప్రారంభించనున్నారు. అమృత్ భారత్లో భాగంగా దీన్ని నాలుగు వందల పదమూడు కోట్లతో నిర్మించారు. దీంతో పాటు పలు రైల్వే ప్రాజెక్టులను శంకుస్థాపనలు చేయనున్నారు ప్రధానమంత్రి మోదీ. ఇక నుంచి తెలుగులోనే జీవోలు, మాతృభాషను మరవద్దు. ప్రపంచ తెలుగు మహాసభల్లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇప్పటికే రుణమాఫీ జీవోను మన భాషలోనే ఇచ్చినాం అంటున్న సీఎం. ప్రపంచ తెలుగు సమాఖ్య సభల్లో తెలుగుదనం పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తదితరులు ఈ చిత్రంలో చూడొచ్చు. అధికారిక కార్యక్రమాల్లో తెలుగుకే ప్రాధాన్యం. కోర్టు జడ్జిమెంట్లు మన భాషలో ఉండాలి. ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టండి. సింగిల్ విండోలో అనుమతులు ఇస్తాం. ప్రపంచంతో తెలంగాణ, ఏపీ పోటీ పడాలి. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. దేశ రాజకీయాల్లో తెలుగు వాళ్ళ ప్రభావం చూపాలని పిలుపు రాష్ట్రంలో అధికారిక కార్యక్రమాల్లో తెలుగు భాషకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. జీవోలు కూడా తెలుగులో ఇచ్చేలాగా దశల వారీగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికే రుణమాఫీ జీవోను తెలుగులో ఇప్పించామని ఆయన గుర్తు చేశారు. రాజకీయం, సినీ వాణిజ్యం ఇట్లా ఏ రంగంలో ఎంత స్థాయిలో రాణించినప్పటికీ మన భాషను మర్చిపోవద్దని సూచించారు. ఆదివారం హెచ్ఐసిసిలో ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభల ముగింపు కార్యక్రమానికి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోర్టు జడ్జిమెంట్లు కూడా తెలుగులో ఉండాలని, అప్పుడే మన వాళ్లకు తీర్పులు సులువుగా అర్థమవుతాయని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగుల భర్తీ. మార్చి ముప్పై ఒకటిలోగా గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మొదటి ఏడాదిలోనే యాభై ఐదు వేల జాబ్స్ ఇచ్చాం. సివిల్స్ అభ్యర్థులకు అన్ని విధాల సహకారం. ఇంటర్వ్యూకు ఎంపికైన ఇరవై మందికి లక్ష చొప్పున సహాయం అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. సివిల్స్ ఇంటర్వ్యూస్ వెళ్లే అభ్యర్థులకు ఢిల్లీలో వసతి కూడా కల్పిస్తాం అంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక నుంచి పెళ్లి కాని జంటలకు ఓయోలో రూమ్లు ఇవ్వం అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. పెళ్లి కాని జంటలకు ఇకపై రూములు ఇచ్చేదే లేదనని ఓయో ప్రకటించింది. మీరట్లో మొదటగా దీన్ని అమలు చేస్తుంది. కపుల్స్ ఓయో హోటల్లో రూమ్ తీసుకోవాలంటే వారి మధ్య సంబంధాన్ని నిరూపించే ప్రూఫ్స్ చూపించాల్సి ఉంటుందని ఓయో తెలియజేసింది. ఐదో టెస్టులోనూ టీమిండియా ఓటమి. ఆస్ట్రేలియా గడ్డపై అట్టర్ ఫ్లాప్ అయిన ఇండియా పదేళ్ల తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని చేజార్చుకుంది. అనేక విమర్శల మధ్య మొదలైన ఐదో టెస్టులోనూ ఇండియా ఆరు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను ఆసీస్ మూడు ఒకటితో సొంతం చేసుకుంది. వైరస్తో పైలం అంటూ ఒక న్యూస్. రాష్ట్రంలో ఇంటింటా దగ్గు, సర్ది, జ్వరాలు. వెదర్ మారడంతో ముప్పై శాతం పెరిగిన శ్వాసకోశ వ్యాధులు. క్లైమేట్ చేంజ్, కాలుష్య ప్రభావం కూడా కారణం. ఇంకొక వైపు చైనాలో విజృంభిస్తున్న హెచ్ఎంపివి వైరస్. ఈ వైరస్కు ప్రస్తుతం అనుకూల వాతావరణం, అందుకే జాగ్రత్తలు పాటించాలి అంటున్న ప్రభుత్వం. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో ఫ్లూ వైరస్ వ్యాప్తి పెరుగుతుంది. దీంతో ప్రతి ఇంటిలో సర్ది, దగ్గు, జ్వరం బాధితులు ఎక్కువ అవుతున్నారు. ఒకవైపు వాతావరణ మార్పులు, ఇంకొక వైపు కాలుష్యం తీవ్రతతో అటు పట్టణ ఇటు గ్రామీణ ప్రాంతాల్లోనూ శ్వాసకోశ వ్యాధులు విజృంభిస్తున్న హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు కూడా ఫ్లూ, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించినవే. ఇలా ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఏ లక్షణాలతో ఎక్కువ మంది హాస్పిటల్కు వస్తున్నారు, గత వారం రోజులుగా ఓపీ తాకిడి ఎలా ఉందనే వివరాలను ఆరా తీస్తున్నారు ప్రభుత్వ డాక్టర్లు, అధికారులు. బీఆర్ఎస్ బ్లడ్లోనే మోసం ఉంది అంటున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కేసీఆర్ అప్పుల దరిద్రాన్ని నెత్తిన పెట్టి పోయిండు అంటున్న తుమ్మల.
ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా రైతులను ఆదుకుంటున్నాం. రైతు భరోసాపై మేనిఫెస్టోకు కట్టుబడతాం. ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాం. ఈసారి ఆరు వేలు, వచ్చే ఏడాది నుంచి ఐదు వందల చొప్పున పెంపు. ఏ ఆంక్షలు లేకుండా సాగు భూములకు ఇస్తాం. దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. నేడు ఏసీబీకి, రేపు ఈడీకి ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ విచారణ. ఫార్ములా ఈ రేస్ కేసులో ప్రధాన నిందితుడైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మున్సిపల్ శాఖ మాజీ మంత్రి కేటీఆర్ సోమవారం ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు. సోమవారం ఉదయం పదిన్నర గంటలకు తమ ముందు హాజరు కావాలని కేటీఆర్కు ఈ నెల మూడున ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆయనను విచారించేందుకు ఏసీబీ అధికారులు ఇప్పటికే ప్రశ్నావళి సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఫామ్ హౌజ్లో పడుకునే కేసీఆర్కు ప్రతిపక్ష నేత హోదా ఎందుకు అని విమర్శలు చేస్తున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, ప్రజా సమస్యలపై స్పందించని ఆయన అపోజిషన్ లీడరా అంటూ బండి సంజయ్ విమర్శలు. అలాంటప్పుడు జీతం ఎందుకు తీసుకోవాలి? ఇందుకేనా కేసీఆర్కు ప్రజలు ఓట్లేసింది? మన్మోహన్కి సంతాపం కూడా తెలుపని కేసీఆర్. ఇక రాష్ట్రంలో అరాచక కుటుంబ పాలన రాదు, కాంగ్రెస్ సర్కారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నదని కామెంట్ చేసిన బండి సంజయ్. ప్రజా సమస్యలపై మాట్లాడకుండా ఫామ్ హౌజ్లో పడుకునే కేసీఆర్కు ప్రతిపక్ష నేత పదవి ఎందుకని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు స్పందించకపోతే, మాట్లాడకపోతే నువ్వేం ప్రతిపక్ష నేతవి అని కేసీఆర్ను నిలదీశారు. ఆదివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఓడిస్తే ఫామ్ హౌస్కే పరిమితమవుతావా అన్నారు. చెప్పినట్లే ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. అలా అనేందుకు సిగ్గుండాలి, అది నోరా మోరా అని మండిపడ్డారు. ఫామ్ హౌస్లో పడుకోవడానికి కేసీఆర్కు ప్రజలు ఓట్లేసింది అని ప్రశ్నించారు. అలాంటప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు తీసుకోవాలి, జీతం ఎందుకు తీసుకోవాలని కేసీఆర్ను నిలదీశారు. కేసీఆర్ ఏ విధంగా ప్రజాప్రతినిధి అవుతారంటూ ఎద్దేవా చేశారు. ప్రధాని మన్మోహన్ సింగ్ కేబినెట్లో మంత్రిగా కేసీఆర్ పనిచేశారని, కనీసం ఆయన చనిపోతే కూడా సంతాపం తెలపని ఒక కేసీఆర్ అని మండిపడ్డారు. కేసీఆర్ విశ్వాసఘాతకుడు అని ఫైర్ అయ్యారు. అంబేద్కర్, జ్యోతి బాపు పూలే జయంతి వర్ధంతులకు కూడా కేసీఆర్ రారని అన్నారు. కానీ ఎన్నికలుంటే మాత్రం పివి నరసింహరావు జయంతి వర్ధంతికి వస్తారని ఎద్దేవా చేశారు. ప్రతిపక్ష నేత హోదా కేసీఆర్ కుటుంబానికి ఇవ్వాలనుకుంటే హరీష్ రావుకు ఇవ్వాలని, లేదా బీసీలకు ఇవ్వాలనుకుంటే గంగుల కమలాకర్కు, తలసాని యాదవ్కు ఇవ్వాలని సూచించారు. పదవులన్నీ నీకే కావాలి, కానీ ఫామ్ హౌజ్లో పంటావా అని విమర్శలు చేశారు. ఒకప్పుడు ఆయన బాస యాసతో పిట్టకథలతో నడిచిందని, కానీ ఇక ముందు అది నడవదని, ఆయన కుటుంబ పాలన ఇక రాదని కేంద్ర మంత్రి బండి సంజయ్ కేసీఆర్పై విమర్శలు చేశారు. బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పాలన కూడా మితిమీరిపోయిందని, అధికారంలోకి వచ్చి ఏడాదైనా ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా కాళేశ్వరం కమిషన్, విద్యుత్ commission, phone tapping case, drugs case అంటూ ప్రతి నెల ఏదో అంశంపై ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారని విమర్శించారు.
స్థానిక సంస్థల ఎన్నికలు తల మీదకి వస్తుండటంతో కొత్తగా రైతు భరోసా పేరుతో మరొక కొత్త డ్రామాకు తెరలేపారన్నారు. రైతు భరోసా పేరుతో ఎకరాకు పన్నెండు వేల చొప్పున మూడు దఫాలుగా పద్దెనిమిది వేల రూపాయలు బకాయి పడ్డారని తెలిపారు. ఈ లెక్కన డెబ్బై లక్షల మంది రైతులకు పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లు బకాయిలు ఉన్నారని పేర్కొన్నారు. నిరుద్యోగులకు ఒక్కొక్కరికి నలభై ఎనిమిది వేలు, మహిళలకు ముప్పై వేల చొప్పున దాదాపు యాభై వేల కోట్ల రేవంత్ ప్రభుత్వం బకాయి పడిందని బండి సంజయ్ విమర్శలు చేశారు. బీడు భూములను గుర్తించేందుకు జాయింట్ సర్వే, వ్యవసాయం భూములకే రైతు భరోసా దక్కే పగడ్బందీ చర్యలు. సర్వే కోసం ఐదారు శాఖలకు ఒక ఆర్డినేషన్, అగ్రికల్చర్, పంచాయతీరాజ్, రెవెన్యూ ఆధ్వర్యంలో ఫీల్డ్ వెరిఫికేషన్. సర్వే నంబర్ల వారీగా గుట్టలు, వెంచర్ల బ్లాక్ లిస్ట్ రెడీ చేయనున్న ఆఫీసర్లు. వ్యవసాయ యోగ్యమైన భూములకే రైతు భరోసా ఇస్తామని స్పష్టం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపడుతుంది. అర్హులకే కట్టుబడి సాయం అందించేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తుంది. వ్యవసాయ యోగ్యం కాని రాళ్లు, రప్పలు, గుట్టలు, వెంచర్లకు రైతు భరోసాకు ఇచ్చేది లేదని ఇప్పటికే కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. గతంలో వీటికి కూడా పెట్టుబడి సాయం ఇవ్వడంతో వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయినట్లు ప్రభుత్వం గుర్తించింది. దీన్ని కట్టు చేసేందుకు గాను వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించే పనిలో పడింది. ఇందుకోసం జాయింట్ సర్వే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు ఆరాంఘర్ ఫ్లైఓవర్ ప్రారంభం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. హైదరాబాద్లో రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్ ఇది. జూ పార్క్ నుంచి ఆరాంఘర్ వరకు తీరనున్న ట్రాఫిక్ కష్టాలు. అబుజ్మడ్లో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టుల మృతి. ఎదురుకాల్పుల్లో డిఆర్జీ హెడ్ కానిస్టేబుల్ దుర్మరణం. ఏకే ఫార్టీ సెవెన్ ఎస్ఎల్ఆర్ పేలుడు పదార్థాలు స్వాధీనం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దక్షిణ అబుజ్మడ్ దండకారణ్యంలో శనివారం రాత్రి జరిగిన భారీ ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారు. ఎదురుకాల్పుల్లో డిస్టిక్ రిజర్వ్ గ్రూప్ డిఆర్జీకి చెందిన హెడ్ కానిస్టేబుల్ సన్నా కుర్రాం కూడా చనిపోయారు. ఆదివారం బస్తర్ ఐజీ సుందర్రాజ్ ఎన్కౌంటర్ వివరాలు మీడియాకు వెల్లడి. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ కోర్టు ఆదేశాల మేరకు రిజిస్టర్లో సంతకం. నటుడు అల్లు అర్జున్ ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చి సంతకం పెట్టారు. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్పై కేసు నమోదైన సంగతి తెలిసిందే. దీంతో అతనికి హైకోర్టులో షరతులతో కూడిన బెయిల్ మంజూరు అయ్యింది. అయితే ఎనిమిది వారాల పాటు ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు చిక్కడపల్లి ఠాణాకు వచ్చి సంతకం చేయాలని ఆదేశించింది. ఈ మేరకు మొదటి ఆదివారం పదిన్నర గంటలకు పోలీస్ స్టేషన్కు వచ్చిన అల్లు అర్జున్ రిజిస్టర్లో సంతకం చేశారు. తిరిగి పది గంటల నలభై ఐదు నిమిషాలకు వెళ్ళిపోయారు. కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకో, ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఊరుకోం అంటున్న విప్ ఆది శ్రీనివాస్ జైలుకు పోతాననే భయంతో కేటీఆర్ ఇలా అంటున్నారు అని ఆది శ్రీనివాస్ విమర్శలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోవాలని, ఇష్టమున్నట్లు మాట్లాడితే ఊరుకోబోమని విప్ ఆది శ్రీనివాస్ హెచ్చరించారు. ఆదివారం సిరిసిల్లాలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మీడియాతో మాట్లాడుతూ ఈ కార్ రేసులో జైలుకు పోతారనే భయం కేటీఆర్లో కనిపిస్తున్నదని, తన అనుచరుల భూభాగోతాలు ఒక్కొక్కటికి బయటపడుతుంటే ఆయనకు వణుకు పుడుతుందన్నారు. కబ్జా చేసిన స్థలంలో సిరిసిల్ల బీఆర్ఎస్ భవన్ నిర్మించారని ఆరోపించారు. ప్రభుత్వ భూములను తిరిగి ఇవ్వడానికి కొందరు ప్రయత్నిస్తుంటే ఎందుకంత అసహనమని ప్రశ్నించారు. కేటీఆర్ అనుచరులు కోట్ల విలువ చేసే సుమారు వెయ్యి ఎకరాలు ఆక్రమించుకున్నారని విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే నాలుగో వంతు భూములను స్వాధీనం చేసుకుందన్నారు. సిరిసిల్లలోనే ఇంత భూమి కబ్జాకు గురైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఇంకెంత భూమి కబ్జా చేశారో అర్థం చేసుకోవాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసి సినీ తారలు, జడ్జీలతో పాటు వేములవాడలో తన మాటలు కూడా విన్నారని ఆయన ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డిపై అడ్డగోలు విమర్శలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. అందరి పేర్లు రాసుకుంటున్నానని కార్యకర్తలు కూడా రాసి పెట్టుకోవాలని కేటీఆర్ అంటున్నారని, ఇలాంటి తాటాకు చప్పుళ్లకు తాము భయపడమన్నారు. అర్హులైన వారికి రైతు భరోసా ఇస్తామని అసెంబ్లీలో చర్చించి విధి విధానాలు ఖరారు చేశామని చెప్పారు. సీఎంఆర్ కాలేజీ ఘటనలో మరొక ఇద్దరు arrest. College chairman, director, principal పైన కూడా కేసు. సీఎంఆర్ కాలేజీ ఘటనలో మరొక ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల కాలేజీలో చోటు చేసుకున్న సంఘటన యావత్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. బాలికల హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టడంపై విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన దిగారు. బీహార్కు చెందిన ఇద్దరు నిందితులు కిషోర్ గోవింద్తో పాటు మరొక ఐదుగురుపై కేసులు నమోదు చేసి ఆదివారం రిమాండ్కు తరలించారు. College chairman Gopal Reddy, director Jangareddy, principal Satyanarayana, warden Preethireddy, campus warden ధనలక్ష్మిపై case నమోదు చేశామని మేడ్చల్ పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై విచారణ వేగవంతం చేసి నిందితులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు తెలియజేశారు. ఓల్డ్ సిటీ మెట్రో నిర్వాసితులకు పరిహారం నేడు చెక్కులు అందించనున్న మంత్రి పొన్నం, ఎంపీ ఓవైసీ. ఇప్పటి వరకు నూట అరవై తొమ్మిది మంది యజమానుల సమ్మతి. ఓల్డ్ సిటీ మెట్రో భూసేకరణ కీలక ఘట్టం ప్రారంభమైంది. ఆ ప్రాంతంలోని మెట్రో వెళ్లే మార్గంలో ప్రభావిత ఆస్తుల యజమానులకు ప్రభుత్వం సోమవారం నష్టపరిహారం చెల్లించనుంది. మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆ యజమానులకు చెక్కులు అందించనున్నారు. సెకండ్ ఫేజ్లో భాగంగా ఓల్డ్ సిటీ మెట్రోను ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట వరకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు కారిడార్ ఆరు కింద నిర్మించనున్నారు. ఇందుకోసం రెండు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు అవుతుందని మెట్రో అధికారులు అంచనా వేశారు. ఈ మార్గంలో మొత్తం ఒక వెయ్యి ఒక వంద నిర్మాణాలు ప్రభావితం అవుతున్నట్లు గుర్తించారు. ఆయా ఆస్తులకు సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. ముందుగా ఎంజీబీఎస్ నుంచి మీరాలం మండి వరకు భూసేకరణపైనే అధికారులు దృష్టి పెట్టారు. ఆ మార్గంలో లెఫ్ట్ సైడ్ రెండు వందల ఆస్తులు, రైట్ సైడ్ రెండు వందల ఆస్తులు, మొత్తం నాలుగు వందల ఆస్తులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో నూట అరవై తొమ్మిది మంది యజమానులు తమ ఆస్తులను ఇవ్వడానికి ఒప్పుకున్నారు. వారిలో నలభై మందికి సంబంధించి ధృవీకరణ పూర్తయింది.
ఆ నలభై మంది యజమానులకు సోమవారం హైదరాబాద్ కలెక్టరేట్లో చెక్కులను పంపిణీ చేయనున్నారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలి అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. తపస్ క్యాలెండర్ ఆవిష్కరణలో బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు. రాబోయే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కోరారు. ఆదివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం టీపీయూఎస్ క్యాలెండర్ను రిలీజ్ చేసి మాట్లాడారు. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలని టీచర్లను కోరారు. భారతీయ సంస్కృతి విలువలను కాపాడడంతో కోసం తపస్ కృషి చేస్తుందని కొనియాడారు. దీనికి నిదర్శనమే ఈ క్యాలెండర్పై పంచ పరివర్తన ప్రింట్ చేయడమని బండి సంజయ్ తెలిపారు. పంచాయతీ ఎన్నికల్లో బీసీ జెండా ఎగరవేయాలి అంటున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఘట్కేసర్లో నిర్వహించిన అవగాహన సదస్సులో మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న. జనరల్ సీట్లలో కూడా బీసీలు పోటీ చేయాలి అంటున్న చిరంజీవులు. బీసీల పార్టీల వారీగా విడిపోవద్దు అంటున్న తీన్మార్ మల్లన్న. రాష్ట్రంలో త్వరలో జరగనున్న పంచాయతీ ఎన్నికల్లో బీసీ జెండా ఎగరాలని B C intellectual forum chairman చిరంజీవులు అన్నారు. జనరల్ సీట్లలో కూడా బీసీలు నిలబడి గెలవాలని పిలుపునిచ్చారు. ప్రజలతో కలిసి పనిచేసి వారి నమ్మకాన్ని పొంది sarpanch, ward member, M P T C, Z P T C, ఎమ్మెల్సీలుగా BC నేతలు గెలవాలని కోరారు. రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంస్థల పరిణామ క్రమాన్ని ఆయన ఈ సందర్భంగా వివరించారు. ఆదివారం హైదరాబాద్ ఘట్కేసర్లో జీకే కన్వెన్షన్ హాల్లో పంచాయతీ ఎన్నికల బీసీల పాత్ర అనే అంశంపై బీసీ ఇంటలెక్చువల్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన సదస్సులో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీసీలు పార్టీల వారీగా విడిపోకూడదని, ఖచ్చితంగా గెలిచేలా వ్యూహాత్మక ఎత్తుగడలు ఫాలో కావాలని వివరించారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీసీల మధ్య చిచ్చు పెట్టేందుకు దొరలు, అగ్ర కులస్తులు కుట్రలు చేస్తుంటారని, వీటిపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. టికెట్ అడుక్కునేందుకు దొరల దగ్గరికి వెళ్తే అప్పటి నుంచి పతనం స్టార్ట్ అవుతుందన్నారు. మాజీ ఐఏఎస్ చొల్లేటి ప్రభాకర్ మాట్లాడుతూ బీసీల రాజ్యాధికారానికి మూల స్థానిక సంస్థలని, వాటిని చేజిక్కించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి మాట్లాడుతూ బీసీలు ఏకమై బీసీ అభ్యర్థులు గెలిచేందుకు బీసీ కులాల ఐక్యం కావాలని కోరారు. మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు కూడా మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేసే వారిని ప్రజలు గెలిపిస్తారని చెప్పారు. కరీంనగర్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ తులా ఉమా మాట్లాడుతూ ప్రజా సమస్యలపై స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేస్తే వారే గెలుస్తారని వక్తలు అభిప్రాయపడ్డారు. ఏఐ మోడల్ టెక్నాలజీకి Hyderabad global hub data economy సంస్థ వర్క్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ మోడర్న్ టెక్నాలజీకి హైదరాబాద్ గ్లోబల్ హబ్గా వృద్ధి చెందిందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ప్రతిభ కలిగిన యువత మంచి మౌలిక వసతులు రాష్ట్రంలో అందుబాటులోకి వస్తాయన్నారు. అందుకే కొత్త సంస్థలు సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయన్నారు. ఆదివారం A I services, cloud computing, data delivery ప్రముఖ సంస్థల్లో ఒకటైన డేటా ఎకానమీ సంస్థ కొత్త వర్క్ స్టేషన్ను ఆయన ప్రారంభించి మాట్లాడుతూ quantum computing, digital twins, data transfer రంగాల్లో సంస్థ మంచి అభివృద్ధి సాధిస్తుందని చెప్పారు. సంస్థ విస్తరణకు ప్రభుత్వం నుంచి తమ వంతు సహాయం చేస్తామని చెప్పారు. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలకు సాఫ్ట్వేర్ సంస్థలు విస్తరించాలని కోరుకుంటున్నట్టు పేర్కొన్నారు. స్టార్టప్ కంపెనీలు, ఏఐ క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రాలు, డేటా సెంటర్లు భారీ సంఖ్యలో ఏర్పాటవుతుండటంతో యువతకు ఉపాధి పెరుగుతుందన్నారు. ఏఐ సిటీ అభివృద్ధిలో డేటా ఎకానమీ భాగస్వామి కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ అంటేనే మోసం, రైతు భరోసాతో మరోసారి రుజువైంది అని విమర్శలు చేస్తున్న కేటీఆర్. కాంగ్రెస్ అంటే మోసం, దగ అని మరొకసారి రుజువైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. దశాబ్దాలుగా కాంగ్రెస్ చేతిలో రైతులు మోసపోతూనే ఉన్నారని విమర్శించారు. రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు పన్నెండు వేలే ఇస్తామని సవా లక్ష కండిషన్లు పెట్టారని మండిపడ్డారు. రైతు భరోసా మోసానికి జనవరి ఇరవై ఆరున అధికారికంగా రేవంత్ ప్రభుత్వం తెరలేపుతుందని విమర్శించారు. కాంగ్రెస్ తీరుకు మోసం అనే పదం చిన్నదవుతుందని అన్నారు. దగ, నయవంచన పదాలు కూడా సరిపోవని మండిపడ్డారు. రైతులకు కాంగ్రెస్ చేసిన ద్రోహం రాష్ట్ర చరిత్రలో చీకటి అధ్యాయంగా మిగిలిపోతుందన్నారు. తెలంగాణ భవన్లో ఆదివారం మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ రైతు భరోసాను పన్నెండు వేలకు కుదించి సంబరాలు చేయాలంటూ కాంగ్రెస్ చెప్తున్నది. కోతలు కూడా పెట్టినందుకు సంబరాలు చేయాలా? ఓట్ల కోసం ఎన్నికల్లో మాయమాటలు చెప్పి మోసం చేసేందుకు క్షీరాభిషేకాలు చేయాలా? కాంగ్రెస్ అబద్ధాలకు డిక్షనరీలో కొత్త పదాలు కనిపెట్టాలి. రైతు రుణమాఫీ, రైతు బంధుకు లక్ష కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ రైతు బంధువుగా నిలిచారు. ఇప్పుడు రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చే దమ్ముందా అని కేటీఆర్ నిలదీశారు. గీత కార్మికులకు మరొక పదివేల కాటమయ్య కిట్లు ఈ నెల ఇరవై ఐదు లోపు రెండవ విడత పంపిణీ అంటున్న మంత్రి పొన్నం. మొదటి విడతలో పదిహేను వేల మందికి కిట్లు ఇచ్చామని వెల్లడి. తాళ్లు ఎక్కే గీత కార్మికులు ప్రమాదాల బారిన పడకుండా రూపొందించిన కాటమయ్య రక్షణ కవచం కిట్లను రెండో విడతలో పదివేల మందికి పంపిణీ చేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ నెల ఇరవై ఐదు తేదీలోపు వీటి పంపిణీ పూర్తి చేస్తామని ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. నిరుడు జూలై పద్నాలుగున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం లస్కర్ గూడలో కాటమయ్య కిట్ల పంపిణీ ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశలో ఐదు వేల కిట్ల చొప్పున మూడు స్పెల్స్లో మొత్తం పదిహేను వేల మంది గౌడన్నులకు పంపిణీ చేశామని గుర్తు చేశారు. ఇప్పుడు రెండో విడతలో మరో పదివేల మందికి ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు జిల్లా కలెక్టర్ మార్గదర్శనంలో జిల్లా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్, జిల్లా ఎక్సైజ్ అధికారి సంయుక్తంగా కాటమయ్య కిట్లు పంపిణీ చేస్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అక్రమాలు బయటపెట్టిన చర్యలు తీసుకుంటలేరు. రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఫైర్. రాష్ట్రంలోని సివిల్ సప్లై శాఖలో అక్రమాలను ఆధారాలతో సహా బయటపెట్టినా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి మండిపడ్డారు. ఆదివారం పార్టీ స్టేట్ ఆఫీసులో మీడియాతో ఆయన మాట్లాడుతూ హెటెరో స్కామ్లో కోట్ల రూపాయలు చేతులు మారాయని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆంక్షలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నదని, కేబినెట్ నిర్ణయాలు నిరాశపరిచాయన్నారు. రైతు భరోసాపై స్పష్టత లేదని, పింఛన్ పెంపు, ఆరు గ్యారంటీలను పట్టించుకోకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని తెలియజేశారు. బీఆర్ఎస్ అవినీతి చర్యలపైన దాటవేత ధోరణి ప్రభుత్వం అవలంబిస్తుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ జూప్ ఫైట్ అని ఎద్దేవా చేశారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ లిఫ్ట్ టెండర్లో గోల్మాల్ సంగతి ఏంటని ఆయన ప్రశ్నించారు. ఆ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని, ప్రజా పోరాటాలతో ప్రభుత్వాన్ని నిలదీస్తామని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి చెప్పారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.